నీకు పాత అదని బావా నీకు తిండి ఆసే ఉంటద నాకు తెలుసు బావా అందుకే నేను పరాయిదాన్ని అయిపోయినా నీకు ఆకలవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను నీకు నా చేత్తో మొదటి ముద్ద పెట్టలేను ఇక ఎప్పటికి కూడా నేను పెట్టలేను తినే పాప అందు తిని ఓయ్ ఈవా తల్లి శాఖ కట్టుకున్న పెళ్ళాం కోసం గూడెం గూడెం అంతా ఎత్తుకోవాలన్నమాట ఆ ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎగ్గొట్టి పొయ్యిలో వేసి ఇంటోపెడతా ఐదు నిమిషాల్లో వచ్చేయాలా లేకపోతే నీ అవన్నీ కట్టిన తాడు నేనే తెంచి పారేత్తా నువ్వు కష్టపెట్టుకునే ఒక మాట చెప్తానే నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే భద్ర యుద్ధ మూర్ఖుడు మంచివాడు కాదు నా సుఖంగా ఉండాలని నా కోరిక యాది నువ్వా ఏంటి కొత్త పెళ్లి కుదరవానా ఈ మధ్య ఆటో మానేసా ఒకడికి పెళ్లాన్ అయిన తర్వాత ఇదివరకులా రాలేను కదా అమ్మాయి గారు మీతో ఓ మాట చెప్దామని వచ్చాను ఏమిటి అమ్మాయి గారు బావ పది మంది గురించి ఆలోచిస్తాడే కానీ తన గురించి తాను పట్టించుకోడు అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కానీ తన తిండి తిప్పల గురించి ఆలోచించడు నేనుంటే పోరి ఏళ్ళకింత తిండి తినిపించేదాన్ని కానీ బావుకిప్పుడు నేను లేనుగా కనుక బావుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే చచే ఏమిటి అది ఊరుకో తుడి అది రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు అటువంటి మనిషికి తోడుగా ఉంటాం అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం

నీ కళ్ళకి నేను అందంగా కనిపించడం లేదా అయితే ఇంకే ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆటికి నన్ను ఆడదాని విలువ ఐదు నిన్ను కన్నది కూడా ఆడదేరా దాని విలువ కూడా ఐదు రూపాయలేనా ఆడదాని చెయ్యట్టుకోవడం కాదురా నువ్వు అసలైన మొగాడి అయితే ఆ పెంటై గాడి పనిపట్టు లేదా ఆరుదాన్ల చేతులు గాజులు తోడుకో మళ్ళీ నాకు చంపేస్తాను నాయన చూడు బాబు ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఈ ఊర్ను ఉదరిద్దామని వచ్చేవాటగా కానీ ఒక విషయం ఈ ఊరు మారాలంటే ముందు ఆ పెంటయ్య రాఘోయ్య లాంటి పెద్ద బుద్ధి చెప్పు అప్పుడే ఊరు ఊరు పడుతుంది